Manchu Manoj ఎప్పుడూ కాంట్రవర్సీస్ కి దూరంగా ఉండే మోహన్ బాబు గారి చిన్న కొడుకు. కానీ రీసెంట్ గా ఫ్యామిలీ గొడవల వల్ల మంచు కుటుంబం హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. ఇదే మనోజ్ విష్ణు అండ్ వాళ్ళ నాన్న మోహన్ బాబు గారి కుటుంబ గొడవలు అయినప్పటికీ మనోజ్ వాళ్ళ నాన్నగారితో తనకు థ్రెట్ ఉందని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఇష్యూ మరింత పెద్దదై న్యూస్ గా మారింది. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడి తొందరలో మనోజ్ మూవీస్ తో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని మంచు ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇవి ఇలా ఉండగా మనోజ్ రీసెంట్ గా ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో మనోజ్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ గా మారింది. డిసెంబర్ 14th మనోజ్ అమ్మగారు నిర్మలా గారి బర్త్డే. ఆమెతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని అలాగే manchu vishnu పిల్లలతో ఉన్న పిక్స్ ని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే అమ్మా, మన కుటుంబానికి నువ్వు హార్ట్ అండ్ సోల్, నీ ప్రేమ కైండ్నెస్ వల్లే మన ఫ్యామిలీ స్ట్రాంగ్ గా ఉండగలుగుతుంది. ఏది ఏమైనా నువ్వు కష్ట సమయాల్లో మాకు ఎలా అండగా ఉన్నావో నేను అలా నీకు ఎప్పటికీ తోడుంటా. నీకున్న స్ట్రెంగ్త్ అండ్ పవరే నన్ను ప్రతిరోజు ఇన్స్పైర్ చేస్తూ ఉంటుంది. ఈ రోజు నిన్ను స్పెషల్ గా ఏమి అడుగుతలేను, కానీ జస్ట్ నీకు లవ్, పీస్ మరియు ప్రపంచంలో ఉన్న హ్యాపీనెస్ మొత్తం నీ సొంతం అవ్వాలని కోరుకుంటున్నా. లవ్ you endless తల్లి అంటూ బర్త్డే గ్రీటింగ్స్ ని తెలియజేశాడు.